రఘురామకృష్ణంరాజుకి డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వడం వల్లనే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ మొహం నుంచి చాటేస్తున్నాడు అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం అనుకూల మీడియాలో ప్రచారం ప్రారంభమైంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అంటే రఘురామకృష్ణరాజు, ఇటు అయ్యన్న పాత్రుడు కూడా తీవ్ర వ్యాఖ్యానాలు చేయటం, తీవ్ర విమర్శలు చేయటం జరిగింది. కనుకనే వాళ్ళకి భయపడి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడం లేదని చెప్పి ఒక ప్రచారాన్ని వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోవడానికి కారణం ఆయన చెప్పింది, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే మైక్ ఇవ్వరు, మైకు సరిగా ఇవ్వనప్పుడు నేను ప్రజా సమస్యల మీద స్పందించలేను, అలాంటప్పుడు నేను అసెంబ్లీకి వచ్చి ఉపయోగం లేదని చెప్పి ఆయన వివరణిస్తున్నాడు. 11 మంది సభ్యులు ప్రజాప్రతినిధులు ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో వినిపించాలంటే మాకు మైక్ ఇచ్చి ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అక్కడ అసెంబ్లీకి హాజరైనందుకు న్యాయం జరుగుతుంది తప్ప మేము ఊరికే వచ్చి కూర్చొని మీరేదో విమర్శలు చేస్తుంటే మేము వింటూ ఉంటే ప్రయోజనం ఉంటుందని చెప్పేది వైసీపీ వాదన. కానీ ఇక్కడ టీడీపీ దానికి సమాధానం చెప్పకుండా మీడియాలో ఆ విషయం హైలైట్ కాకుండా చూడటం కోసం కేవలం రఘురామకృష్ణరాజు గారిని డిప్యూటీ స్పీకర్గా పెట్టినందువల్లనే జగన్ అసెంబ్లీ ముఖం చాటేస్తున్నాడు అని చెప్పి ఒక ప్రచారాన్ని ముందుకు తీసుకొచ్చింది. మీడియాలో ఇలాంటి మేనేజ్మెంట్ చేయడంలో కూడా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ ముందుంటుంది. అసలు విషయాన్ని తక్కువ చేసి చూపించి పక్కదారి పట్టించడంలో తెలుగుదేశం మీడియా ముందంజలో ఉంటుంది.